Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి డాక్టర్ సి yadagiri గారు విచ్చేశారు. ఆయన ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, బహుప్రజ్ఞాశాలి. ప్రస్తుతం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఖైరతాబాద్లో అధ్యాపకులుగా కొనసాగుతున్నారు. పదకొండు పోస్ట్ గ్రాడ్యుయేట్లు చేసినటువంటి మహామనిషి ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి హనుమాన్ జయంతి యొక్క విశేషాల గురించి తెలుసుకుందాం. నమస్కారం yadagiri గారు.
నమస్కారం అండి.
గురువు గారు, సా సర్వసాధారణంగా హనుమత్ జయంతి ఒకటేసారి చేస్తారు. అంటే పెద్ద హనుమత్ జయంతి అని, చిన్న హనుమత్ జయంతి అని రెండు హనుమత్ జయంతులు ఉన్నాయా? మామూలుగా హనుమత్ జయంతి రోజు ఏ విధంగా చేయాలి? ఆ హనుమ కృప ఏ విధంగా మనం పొందాలి?
రామరాజ్యం ప్రేక్షకులకు నమస్కారం. సాధారణంగా హనుమాన్ జయంతి అనేది మనకు రెండుసార్లు జరుపుకోవడం సాధారణంగా కనిపిస్తుంది. ముఖ్యంగా చైత్ర మాసంలో పౌర్ణమి రోజు ఒకసారి జరుపుకున్నట్లయితే, మరొకసారి వైశాఖ మాసంలో బహుళ దశమి రోజు మరొకసారి జరుపుకోవడం ఉంటుంది. మరి ఎవరికైనా కూడా జన్మదినం అనేది ఒకసారి ఉంటుంది, జయంతి అనేది ఒకసారి ఉంటుంది. కానీ రెండుసార్లు ఎలా ఉంటాయి అని మనం సమాజంలో పరిశీలన చేసినట్లయితే, సాధారణంగా మనం మనుషుల భాషలో చూసుకున్నట్లయితే తిథి ప్రకారంగా ఒక బర్త్డేని చేసుకుంటుంటారు. తర్వాత పంచాంగం ప్రకారంగా తిథి ప్రకారంగా చేసుకోవడం కాకుండా డేట్తో పాటుగా చేసుకోవడం అనేది మరొకటి చేసుకుంటూ ఉంటారు. ఇది సాధారణంగా మానవులో జరిగేది. కానీ దేవతల్లో ఇలాంటి విధానం లేదు కదా. అలాంటప్పుడు ఏంటి మనము రెండు బర్త్డేలు రెండు జయంతులు ఎలా జరుపుకుంటున్నారని ప్రశ్న చెప్పుకున్నట్లయితే, మనకు ఈ జ్యోతిష సంబంధమైన విషయాల్లో మనకు ప్రామాణికంగా తీసుకున్నది ఏంటంటే పరాశర సంహితను మనం ప్రామాణికంగా తీసుకుంటాం. మరి పరాశర సంహిత ప్రకారంగా మనం పరిశీలన చేసినట్లయితే హనుమాన్ జయంతి అనేది వైశాఖ మాసంలో బహుళ దశమి రోజు ముఖ్యంగా ఆయన జయంతి ఉంటుంది కాబట్టి ఆ రోజు మాత్రమే జయంతి చేసుకోవాలి. మరి అలాంటిది మనం అలా చేసుకోవాల్సింది చైత్ర మాసంలో కూడా మనము జయంతిని జరుపుకుంటున్నాం కదా చైత్ర పౌర్ణమి రోజు అంటే, దానికి ఒక ప్రత్యేకమైన సందర్భం అనేది కనిపిస్తూ ఉంది. అంటే సాధారణంగా శ్రీరాముడు శ్రీరామరాజ్యాన్ని పట్టాభిషేకం పొందిన తర్వాత తను తనకు సహకరించిన వ్యక్తులందరికీ కూడా సన్మానం చేసే భాగంగా ఆయన హనుమాన్ కూడా విశేషంగా సన్మానం చేసే ప్రయత్నం అనేది చేస్తూ పోతారు. ఆ సన్మానం చేసిన సందర్భంలో ఆ విజయోత్సవ కార్యక్రమాన్ని మన వాళ్ళు ఇప్పుడు బర్త్డేగా జయంతిగా జరుపుకోవడం కనిపిస్తూ ఉంది.
అందుకే ఇది రెండోసారి ఇది
రెండోసారి జరుపుకోవడం అంటే ముఖ్యంగా మనం చేసుకోవాల్సింది ఏంటంటే వైశాఖ మాసంలో బహుళ దశమి రోజు ముఖ్యంగా ఆయన జయంతి ఉంటుంది. ఇది జయంతి కాకుండా విజయోత్సవమైన విజయోత్సవం కొరకు చేసుకున్న సందర్భం కాబట్టి ఈ విజయోత్సవాన్ని కూడా మన వాళ్ళు బర్త్డే లాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కాబట్టి బర్త్డే లాగా పబ్లిసిటీలోకి వచ్చింది. వాస్తవానికి ఇది బర్త్డే కాదు, విజయోత్సవంగా జరుపుకునే కార్యక్రమం.
అంటే శ్రీరాముని విజయోత్సవం, దానికి సహకరించిన వీళ్ళందరికీ కూడా జరపడం జరిగింది. కాబట్టి అది ఆ సందర్భంగా విశేషమైన వ్యక్తి హనుమంతుడు కావడం వలన ఆ హనుమంతుడికి సంబంధించిన విజయోత్సవాన్ని ప్రతి సంవత్సరం మనం చైత్ర పౌర్ణమి రోజు చేసుకోవడము, ఆ రోజున బర్త్డే లాగా సెలబ్రేట్ చేసుకోవడం కనిపిస్తుంది. చాలామంది దృష్టిలో కూడా ఇది బర్త్డేగా అంటే జయంతిగా మనం చేసుకోవడం కనిపిస్తుంది. ముఖ్యంగా చైత్ర పౌర్ణమి రోజు మనకు ఉత్తర భారతదేశానికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు జయంతిగా ఎక్కువ చేసుకుంటారు. కానీ మన దగ్గర చేసుకున్న విధానం చూసుకున్నట్లయితే వైశాఖ మాసంలో బహుళ దశమి రోజు విశేషంగా జయంతిని చేసుకోవాలి. ఇది విజయోత్సవ సందర్భం మాత్రమే చెప్పుకోవాలి.
అవును గురుగారు, సాధారణంగా ఆంజనేయ స్వామి కాళ్ళు ఎవరు మొక్కనివ్వరు, మొక్కొద్దంటారు. అందులో మర్మం ఏంటి? అసలు మొక్కకూడదా? అలాగే స్త్రీలు కూడా హనుమంతుల వారు బ్రహ్మచర్యాన్ని పాటించిన వారు, అతను ముట్టుకోవద్దు హనుమంతుల వారిని అంటారు. ఇందులో నిజమేంటి?
సాధారణంగా శని అనే గ్రహము, శనిదేవుడు అనే వ్యక్తి ప్రతి ఒక్కరిని పట్టి వారి కర్మానుసారంగా వారిని పీడించడం జరుగుతూ ఉంటుంది. ఆ పీడించే సందర్భంలో ఒక సందర్భంలో మహాశివుడిని కూడా పట్టి పీడించడం అనేది జరిగింది. మహాశివుడిని మరి ఎలా పట్టి పీడించడం జరిగింది అంటే, ఒకసారి శనిదేవుడు వెళ్ళేసి మహాశివుడి దగ్గరికి వెళ్ళేసేసి, మహాశివ, నేను మిమ్మల్ని పట్టి పీడించే సందర్భము ఆసనమైంది, నేను మిమ్మల్ని పట్టి పీడించే సందర్భం వచ్చింది కాబట్టి మిమ్మల్ని నేను తొందరలోనే మేము పట్టబోతున్నాను అని ఆయనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో మహాశివుడు వెళ్ళేసేసి, నేను నీతో అందకుండా ఉండే ప్రయత్నం చేస్తాను, నువ్వు నాకు పట్టడం ఏంటి అని ఆయన వెళ్ళి ఒక చెట్టు తొర్రలో దాక్కుని ఉండి కొంతకాలం గడుపుతారు. చాలా కాలం తర్వాత ఈ శనిదేవుడు వెళ్ళేసేసి ఆయన దగ్గరికి వెళ్ళేసేసి మహాశివుడిని పరా పరామర్శిస్తారు. పర పరమశివ ఎలా ఉన్నారు ఏంటి అని. నేను చూడు నీకు దొరకకుండా నేను ఎలా ఒక చెట్టు త్వరలో దాక్కుని ఉన్నాను కదా, నేను అసలు నిన్ను పట్ నీ చేతికి దొరకకుండా నేను ఇక్కడ ఉన్నానని చెప్పడం జరిగింది. అంటే అక్కడ మహాశివుడు ఆ దానికి మహాశివుడు చెప్పిన ఈ మాటకి సందర్భంగా శనిదేవుడు ఏమంటారంటే, నేను మిమ్మల్ని పట్టి పీడించడం అంటేనే మిమ్మల్ని ఒక ఇబ్బందికరంగా ఇరకాటంలో ఉండి ఉండడమే అది, దాన్ని నేను ఆల్రెడీ మిమ్మల్ని పట్టి పీడించడం జరిగింది అని చెప్పడం జరిగింది.
శనేశ్వర స్వామి ఏం చెప్తారు?
అంటే ఆ రకంగా ప్రతి ఒక్కరిని కూడా శనిదేవుడు పట్టి పీడించడము వారి కర్మానుసారంగా జరుగుతూ ఉంటుంది
అంటే ఇప్పుడు మీ చెట్టు త్వరలో ఉన్న అవస్థ నేను పట్టడం వల్లనే జరిగిందని చెప్పడానికి చెబుతున్నట్టు.
చెప్పడానికి అలా చెప్పడం జరిగింది. అలాంటి మహాశివుడికే పట్టినప్పుడు హనుమంతునికి ఎందుకు పట్టకూడదు? హనుమంతుని కూడా ఒకసారి హనుమంతుని కూడా పట్టడానికి శనిదేవుడు రావడం జరిగింది. అలా వచ్చినప్పుడు హనుమంతుడి దగ్గరికి వచ్చేసేసి, హనుమంత నేను నిన్ను పట్టడానికి వచ్చాను, నీవు బయటికి రావాలంటే హనుమంతుడు అంటాడు, నువ్వు కాసేపు ఉండు, నేను వస్తాను, నేను రామనామం కంప్లీట్ కాలేదు అని ఆయన రామనామ జపం చేసుకుంటూ కూర్చుంటాడు. మళ్ళీ తర్వాత కాసేపు అయిన తర్వాత మళ్ళీ పిలుస్తాడు, మళ్ళీ పిలిచినా కూడా అలాగే ఉంటుంది. చివరికి శనిదేవుడికి విసుగు వచ్చేసేస్తుంది. రామనామ జపంలో ఉండి ఆయన బయటికి రాకుండా ఉండడము, ఆయన వస్తానని చెప్పడము, రామనామ జపంలో ఉండడము అలాగే కంటిన్యూ కావడం వలన ఆయన చాలా సమయం చాలా కాలం వెయిట్ చేసిన తర్వాత ఈయన నేను పట్టడం నాకు సాధ్యం కాదు అని అక్కడి నుంచి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఆయన ఏ రకంగానైనా శనిని పట్టాలనే ఉద్దేశంతో ఆ ప్రభావాన్ని చూపించడం కొరకు ఆయన కాళ్ళ దగ్గర పడి ఉండి ఆయన రామనామ జపం చేస్తుండడం వల్ల రామనామంతో ఆయన ఏమి చేయలేకపోవడం వలన ఆయన కాళ్ళ దగ్గరే ఉండేసేసి ఆ ప్రభావం ఉంటుంది. కాబట్టి శనిదేవుని కాళ్ళను ముట్టుకోవడం వలన, అంటే మనం హనుమంతుని ముట్టుకోవడం వలన శనిదేవుని ముట్టుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి శని ప ప్రభావంతో శని పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆ శనిని ఆ తాకకుండా ఉండాలంటే మనము హనుమంతుని ముట్టుకోకుండా ఉండాలని, పాదాలను దర్శించకుండా పాదాలను ముట్టుకోకుండా ఉండాలని మన సంప్రదాయం తెలియజేస్తుంది.
కాళ్ళను పాదాలను ముట్టుకోకూడదు. ఇప్పుడు హనుమంతుడు సింధూర ప్రియ హనుమంత అని అంటారు గురుగారు. సింధూరం అంటే ఎందుకంత మక్కువ ఆంజనేయ స్వామికి? సింధూరం ప్రతిసారి అతని లలాటం ముఖానికైనా పూర్తిగా తల నుంచి ఆపాద మస్తకం అలది ఉంటుంది. అంటే సింధూరం యొక్క మర్మం ఏంటి? అందులో అంతరార్థమైంది సింధూరం ధరించడం.
సాధారణంగా సింధూరం అనేది చాలా గొప్ప ప్రభావాన్ని చూపించింది అని చెప్పుకోవచ్చు మనం. ముఖ్యంగా ఒకానొక సందర్భంలో సీతాదేవి ఆ పట్టాభిషేకం అంతా జరిగిన తర్వాత సీతాదేవి సింధూరాన్ని తలకు పెట్టుకొని ఉండడము హనుమంతుడు గమనిస్తాడు. అమ్మ, ఇలా మీరు సింధూరాన్ని ఎలా పెట్టు ఎందుకు పెట్టుకున్నారు కదా, ఎందుకు దీంట్లో విశేషం ఏమిటి అని హనుమంతుడు ఒకసారి అడగడం జరిగింది.
నుదుటిన పెట్టుకుందన్నట్టు సీత
నుదుటిన పెట్టుకుంటే అంటే నేను ఈ సింధూరాన్ని నా నుదుటిన పెట్టుకోవడం వలన భర్త అయిన శ్రీరాముడికి ఆయుష్ వృద్ధి జరుగుతుంది, ఆయన చాలా సుదీర్ఘవంతుడిగా ఉంటాడు అని ఆమె చెప్పడం జరుగుతుంది. ఆ మాట విన్న హనుమంతుడికి మీరు కొంచెం ఇంత పెట్టుకుంటేనే అంత జరుగుతుంది అంటే నేను నిరంతరం నా శరీరం అంతా రుద్దుకుంటానని ఆయన శరీరం మొత్తం కూడా ఆయన సింధూరాన్ని రుద్దుకొని ఆ రకంగా శ్రీరాముడికి చాలా ఆయుర్వృద్ధి జరగాలి, శ్రీరాముడు చాలా బాగా ఉండాలనే దా కోరిక కొరకు ఆయన ఆ రకంగా రుద్దుకోవడం జరిగింది. అదేవిధంగా మనం ఎప్పుడైనా కూడా హనుమంతుడికి సింధూరంతో అభిషేకం చేసినట్లయితే, సింధూరాన్ని అలమినట్లయితే ఆయన చాలా ఆనందించి మనకు ప్రసన్నతను అందడం అనేది కనిపిస్తూ ఉంటుంది.
మనకు కోరిన కోరికలు నెరవేరుస్తారు.
కోరిన కోరికలు తీర్చడానికి అది ఒక మంచి పూజా కార్యక్రమంగా కూడా మనం చెప్పుకోవచ్చు.
హనుమత్ జయంతి రోజున ఉదయం నుంచి సాయంత్రం వరకు అంటే ఎన్ని గంటల వరకు ఎప్పుడు పూజ చేస్తే బాగుంటుంది గురువుగారు? ఆంజనేయ స్వామి యొక్క కృప అందుకోవాలంటే ప్రత్యేకించి హనుమత్ జయంతి రోజు.
hanuman jayanti రోజు ముఖ్యంగా సూర్యోదయం కన్నా ముందు నుంచే పూజా కార్యక్రమాలు మొదలు పెట్టుకోవడము విశేషంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. శ్రీరాముణ్ణి జపించినట్లయితే, రామనామ జపం చేసినట్లయితే హనుమంతుని జపించకున్నా హనుమంతుని పూజించకున్నా కూడా హనుమంతుడు అక్కడ వచ్చేసి ఉండడం అనేది ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవడం జరుగుతుంది. మనము హనుమంతుని మాత్రమే పూజించడం కాకుండా శ్రీరాముని పూజిస్తూ రామనామాన్ని ఎప్పుడైతే జపిస్తుంటామో అప్పుడు హనుమంతుడు తృప్తి పొందడం కనిపిస్తుంది. కాబట్టి మనం నిరంతరం రామనామ జపానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఆ రకంగా పూజ చేసినట్లయితే ఆయనకి ఆయన నుంచి ఎక్కువగా పాజిటివ్ రావడానికి, ఆయన నుంచి అనుగ్రహం పొందడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా హనుమంతుడికి ముఖ్యంగా సింధూరాభిషేకం చేయడం అనేది రేపు విశేషంగా చెప్పుకోవచ్చు. రామనామాన్ని జపించడంతో పాటుగా సింధూరాభిషేకం చేయడము, సింధూరాభిషేకం చేయడంతో పాటుగా ఆకు పూజ చేయడం, అంటే తమలపాకులతో కూడా ఆయనకు బాగా ఇష్టమైనది కాబట్టి తమలపాకులతో పూజ చేయడము, అదేవిధంగా వడమాల సమర్పిస్తే చాలా విశేషమైన ఫలితాన్ని పొందడానికి అవకాశం అనేది కనిపిస్తుంది.
అలాగే హనుమాన్ చాలీసా, సుందరకాండ ఏది పారాయణ చేస్తే మంచిదంటారు?
హనుమాన్ చాలీసా ఎన్నిసార్లు చదివితే అంత మంచిది. కనీసం ఒక్కసారైనా చదవాలి. చదవలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు వినే ప్రయత్నం అనేది చేయాలి.
విన్నా పర్లేదు,
అంటే హనుమాన్ చాలీసాను మనం ఎంత ఎక్కువగా చదవడం వలన మనకంత మంచి ఫలితాన్ని, శుభత్వాన్ని ఇవ్వడానికి రేపు ఛాన్స్ ఉంటుంది, అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు హనుమాన్ చాలీసా ఎక్కువగా చదవాలి. ఏ హనుమాన్ టెంపుల్కి వెళ్ళినా కూడా హనుమాన్ చాలీసాని మనకు రికార్డింగ్ కూడా పెడుతుంటారు కాబట్టి ఆ రికార్డింగ్ వినిపిస్తుంది, భక్తులందరూ కూడా హనుమాన్ చాలీసా చదవడం కనిపిస్తుంది.
కనబడుతుంది.
అదేవిధంగా హనుమాన్ చాలీసాతో పాటుగా నిరంతరం కూడా రామనామాన్ని, రామనామ జపం చేసుకున్నట్లయితే హనుమంతుడి అనుగ్రహం మనం ఎక్కువగా పొందడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగపరంగా కానీ, ఉద్యోగం లేని వాళ్ళు కానీ, లేదంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ, అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, ఇలా వేరు వేరు సందర్భంగా వాళ్ళకున్న ఇబ్బందులు పోగొట్టడానికి కూడా ఈ కార్యక్రమాలు చేసినట్లయితే మనకు hanuman jayanti రోజు విశేషమైన ఫలితాలను పొందడానికి అవకాశం అనేది కనిపిస్తూ ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు hanuman jayanti విశేషాలు. మాకు కూడా తెలియని కొన్ని విషయాలు తెలిసాయి. చాలా కృతజ్ఞత. చూశారు కదా, మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.